నా పేరు పన్నాల గోపాల్ రెడ్డి, రిటైర్డ్ తెలంగాణ జనసమితిలో పనిచేశాను. కానీ పోటీలో మాత్రం ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరుగుతుంది. ఇవాళ విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉందనేది మనందరికీ తెలుసు. గత తొమ్మిది సంవత్సరాల నుంచి విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యం అయిపోయినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఇప్పుడు టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ టీచర్ ఎమ్మెల్సీలో మా ప్రధాన ఉద్దేశం ఏంటంటే పాఠ విద్యారంగ ఉపాధ్యాయ సమస్యల సంక్షేమం పట్ల అంకితభావం కలిగి ఉండి వాటిని పరిష్కారం చేయాలనే ఆలోచనతోటి మేము ఈ పోటీలో నిలబడుతున్నాం. దీనికి తెలంగాణ జనసమితి వ్యవస్థాపక అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం పూర్తి మద్దతు తెలియజేశారు. సార్ గైడ్ లైన్స్లోనే మేము వెళ్తున్నటువంటి సందర్భం. ఇప్పుడు ఉపాధ్యాయులకు చాలా వరకు తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రమోషన్స్ లేక ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఎదుర్కొన్నారు. కానీ సారు ఎమ్మెల్సీ అయిన తర్వాత ప్రభుత్వంతో జోక్యం చేసుకుని ఇరవై ఐదు వేలకు పైగా ఉపాధ్యాయులకు ప్రమోషన్లు కల్పించారు. అదేవిధంగా పదకొండు వేల మందికి డిఎస్సి ద్వారా టీచర్ల నియామకం కోసం సారు కృషి చేశారు. అదేవిధంగా సారుకు అండదండలుగా మేము ఉంటాం కాబట్టి మనం కూడా ఒక ఎమ్మెల్సీగా అయినట్టయితే ఉపాధ్యాయ సమస్యలన్నింటినీ కూడా సారు దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించవచ్చనే అభిప్రాయంతో మేము ఈ పోటీలో ఉంటున్నాం. అయితే ఈ పోటీలో ప్రధానంగా నేను మొదటి నుంచి కూడా విద్యార్థి దశ నుంచి ఉద్యమాలలో పాల్గొన్నటువంటి వ్యక్తిని. తర్వాత ఉపాధ్యాయ ఉద్యమంలో టీపీటీఎఫ్, ఏపీటీఎఫ్లో జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అనేక ఉద్యమాలలో పాల్గొన్నాను. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో కూడా జేఏసీ తోటి కలిసి ఉపాధ్యాయ JAC, employees JAC, political JAC తోటి కలిసి పనిచేశాను. తర్వాత విద్యా రంగానికి సంబంధించినటువంటి విద్యా పరిరక్షణ కమిటీ నల్గొండ జిల్లాకు కన్వీనర్గా ఉన్నాను. అర హరగోపాల్ తోటి అఖిల భారత విద్యా పరిరక్షణ యాత్రలో కూడా నేను పాల్గొన్నాను. విద్యావంతుల వేదికలో కానీ అనేక సామాజిక ఉద్యమాలలో పాల్గొని పనిచేస్తున్నటువంటి సందర్భం నాకున్నది. కాబట్టి తప్పనిసరిగా ఉప ఈ ఎమ్మెల్సీలో గెలుపు అనేది అవసరం కూడా అని అనుకుంటున్నాం. ముఖ్యంగా ఇవాళ జరుగుతున్నటువంటి ఎన్నికలు నిన్న నల్గొండలో చూసినట్టయితే రాజకీయ పార్టీలను మించి ఖర్చు పెట్టి ఈ నామినేషన్లు వేయడం అనేది జరిగింది. అంటే ఉపాధ్యాయ ఎమ్మెల్సీలుగా పనిచేసే వాళ్ళకు ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందనేది అర్థం కావడం లేదు. మరి ఇప్పుడే కోట్ల డబ్బులు ఖర్చు పెట్టి ఉపాధ్యాయ ఎమ్మెల్సీలుగా గెలిచిన తర్వాత వాళ్ళు మళ్ళా రెట్టింపు సంపాదన కోసమే పనిచేస్తారు తప్పితే విద్యా రంగ సమస్యలు కానీ ఉపాధ్యాయ సంక్షేమం కానీ పనిచేయరు అనేది వాస్తవం. కాబట్టి ఈ అన్నిటిని మేధావులైనటువంటి బుద్ధిజీవులైనటువంటి అధ్యాపకులు, ఉపాధ్యాయులు, అదేవిధంగా వివిధ కళాశాలల లెక్చరర్స్ అసోసియేషన్, గురుకుల పాఠశాలల అసోసియేషన్ వాళ్ళందరూ కూడా ఆలోచన చేసి తప్పనిసరిగా నీతి నిజాయితీ కలిగినటువంటి మాలాంటి వారిని గోపాల్రెడ్డి పన్నాల గారికి మొదటి ప్రాధాన్యత ఒకటి వేసి గెలిపించాలని చెప్పి నేను వాళ్ళని కోరుతున్నాను.